కొరకు కట్టబడు ఆ మందిరంలోనికి చేర్చుటకై మీరు పూనుకొని దేవుడైన యెహోవా పరిశుద్ధ స్థలమును కట్టవలెను.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, అమ్మ చూడండి, ఆ, మళ్ళీ మొదటి దినవృత్తాంతాల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పంతొమ్మిదేనా? ఆ, దేవుని వెతకండి అన్నమాట.
కావున హృదయపూర్వకముగా
మీ దేవుణ్ణి మనం వెతకాలంటే ఎలా వెతకాలి అని అంటే, ఒకటి ఆయన సమీపంగా ఉండగానే ఏం చేయాలి?
హృదయపూర్వక.
వెతకాలి. రెండు, ఆయన వెతకవలసి వచ్చినప్పుడు ఎలాగ వెతకాలంటే పూర్ణ హృదయంతో వెతకాలి. అమ్మ ఎలాగ వెతకాలి? పూర్ణ హృదయపూర్వకంగా మనం దేవుని వెతికినప్పుడు ఆయన మనకు దొరుకుతాడనే విషయాన్ని మీకు తెలియపరుస్తూ ఉంటున్నాను. కనుక వెతికితే వచ్చిన ఆశీర్వాదం ఏంటి అని మనం గమనిస్తే, వెతుకుట వల్ల వచ్చిన దీవెన ఏంటి చూడండి. కీర్తన పంతొమ్మిదో నూట పంతొమ్మిదో కీర్తన నూట పంతొమ్మిదో కీర్తన రెండో వచనం, నూట పంతొమ్మిదో కీర్తన రెండో వచనం, ఆయన శాసనమును గైకొని ఎడల ఆయన వెతుకు వారందరూ ఏమయ్యారట? కనుక ప్రియులరా, ఈ లోకంలో దేవుని వెతికే వారు ఒక్కడూ కూడా లేడు. కానీ నువ్వు ఉండు. ఎవరిని వెతకటానికి? దేవుడు. దేవుని వెతికితే ఆ కలంకం తీసివేసుకుని, విషము, అసూయ, కల మనుషులను చంపాలని పరిగెత్తుతున్న తత్వం ప్రియులర, కపటము, అది తీసివేసుకొని ఆయన వెతికితే నిన్నేం చేస్తాడట? ధన్యుడిగా చేస్తాడు. మనం ధన్యులం అవుతాం. ఎవరు వెతికితే?